హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మాకు కొత్తగా పెళ్ళైనప్పుడు మా హస్బెండ్ ఒక చిన్న పల్లెటూరులో పనిచేసేవాడు. అక్కడి ఊరి వాళ్ళతో మాకు అటాచ్మెంట్ బాగా ఏర్పడి అప్పుడప్పుడు ఊరికి వెళ్ళేవాళ్ళం. ఈసారి సెకండ్ సాటర్డే వచ్చింది కదా అని ఊరికి వెళ్ళాం. అక్కడ అన్న పట్టుపురుగుల్ని పెంచుతున్నాడు. నాకెందుకో ఇంట్రెస్టింగ్గా అనిపించి ఒక వ్లాగ్ చేద్దామని చేశాను. అయినా ఆడవాళ్లకు పట్టు చీరలంటే ఇష్టం కదా. వెంకటగిరి పట్టు, కంచి పట్టు, బెనారస్ పట్టు అని అనేక రకాల పట్టు చీరలు ఉన్నాయి కదా, అవి వీటి ద్వారానే తీస్తారంట. ఆ అన్న చెప్పేంత వరకు తెలియదు ఇంత కష్టం ఉంటుందా ఈ పట్టు పురుగుల్ని పెంచడం అని. 2 ఎకరాలలో ఈ మల్బరీ ఆకును వేసినాడు పంట. అది మల్బరీ ఆకు మాత్రమే తింటాదంట. ఆ అన్న మొత్తం వివరంగా చెప్పినాడు. ఆ అన్న మాటల్లోనే విందాం.
ఒక ఎకరం పొలంలో ఇద్దరే, ఓన్లీ భార్యాభర్త ఇద్దరైనా కష్టపడి పంట తీసుకునే అవకాశం ఉంది. మంచి పొలము ఎర్ర నేలలు కావచ్చు, సౌడు నేలలు కాకుండా నల్లరేగడి నేలలు కావచ్చు, ఇసుక నేలలు కావచ్చు, ఎటువంటి నేలలైనా మల్బరీ పెంచుకోవచ్చు. ఓన్లీ సౌడు నేలలు అయితే కొంచెం కష్టము, మిగతా ఏ నేలలైనా పర్లేదు. అయితే వాతావరణాన్ని అనుకూలంగా పెట్టుకోవాలి. 26, 27 డిగ్రీలకు వేడి కన్నా మించకూడదు. అది మొట్టమొదటి పాయింట్. ఈ మల్బరీలో పాటించాల్సిన విషయం అదొకటే. పురుగు వేడెక్కి చచ్చిపడే అవకాశం ఉంది, పంట దిగుబడి తగ్గుతుంది.
ఈ పట్టు పురుగులు ఎక్కడి నుంచి తెచ్చారు? వీటి ధర ఎంత ఉంటుందిన్నా?
పట్టు పురుగులు అంటే రెండు రకాలమ్మా. ఒకటి గుడ్లు తెచ్చుకోవడం, మనమే ఇడిపించుకోవడం. అవైతే 750 గవర్నమెంట్ రేటు, కుప్పం అట్లా దొరుకుతాయి. లేదు ఉంటే మనం చాకరీ సెంటర్లో 2 స్టెప్స్ అంటే 8 రోజులు మేపిస్తారు. అవైతే 4000 పడతాయి. 100 గుడ్లు, 100 గుడ్లు అంటే 100 రౌండ్లు. ఒక్కొక్క రౌండ్కి వచ్చి దాదాపుగా 600 నుంచి 700 వరకు ఉంటాయి.
ఆహా. ఎన్ని రోజుల పంటన్నా ఇది?
నెల రోజులు. తోట వచ్చి 40 రోజులు పెంపకం. తర్వాత మనం పంట వచ్చి నెల రోజులు, అంటే మొత్తం 70 రోజులు పంట అయిపోతుంది.
ఆహా.
తోట 40
దీనికి మేత మల్బరీ ఆకులేనా లేకుంటే ఏదన్నా మడ్డి ఎనుములు తినేటట్టు అట్లా తింటాయా?
ఏమి తినవు, మల్బరీ ఆకు జిల్లేడు ఆకు మాత్రమే. జిల్లేడు ఆకు తింటే చచ్చిపోతాయి, విషం.
ఆహా.
మిగతా ఆకు ఏది తినవు ఇవి. ఓన్లీ మల్బరీ ఆకు మాత్రమే. లేదు జిల్లెడ
ఈ పట్టు పురుగుల్ని ఇట్లే పెంచాలా, షెడ్ వేసి, లేకుంటే ఎక్కడన్నా పెట్టినా పెరుగుతాయా?
ఎక్కడ పెంచడానికి అవకాశం లా. ఓన్లీ మన దానికి సంబంధించిన వాతావరణం అంటే ఎక్కువ ఎండ ఉండకూడదు, ఎక్కువ చలి ఉండకుండా. ఒకవేళ చలి ఉన్నా పర్వాలా, ఎక్కువ ఎండ ఉంటే చనిపోయే అవకాశం ఉన్నది.
ఆహా. ఈ పట్టు పురుగులు గూళ్ళు కట్టేటప్పుడు ఎక్కడ మీరు అమ్ముతారు కదా, గూళ్ళు కట్టిన తర్వాత అయి
మార్కెట్ తీసుకెళ్లాల్సిందే.
వాళ్ళు రారా? ఆహా.
కదిరి, మదనపల్లె, పలమనేరు, హిందూపూరు.
ఆహా!
మన ఇక్కడ ఈ జిల్లాలలో మాత్రం ఉన్నాయి.
ఆహా! ఇప్పుడు ఈ షెడ్ వేసినారు కదన్నా, ఇదంతా సెటప్ సెట్ చేసినారు కదా, దీనికి గవర్నమెంట్ ఏమన్నా ఉన్నాయా?
సబ్సిడీ ఉన్నాయి, 50%.
ఆహా! ఆ!
50% సబ్సిడీతో షెడ్లు నిర్మించుకోవడానికి గవర్నమెంట్ సహకారాలు ఉన్నాయి.
ఆ! మార్కెట్లో ఈ పట్టు పురుగుల ధర ఎంత ఉంటుందన్నా?
మార్కెట్ని బట్టి ఉంటుంది. ప్రస్తుతానికైతే 550, 600, 650 అట్లా మా గూడును బట్టి, క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఆ! ఆహా!
పోయిన 2 సంవత్సరాలు తక్కువ, అది 400, 450 అట్లా ఉంది.
హుహు. ఇలా థ్రెడ్స్ కట్టినాడు కదన్నా, ఇవి మీరే కట్టినారా లేదంటే ఎవరితోన్నా కట్టించి ఇట్లా?
ఇవి కార్పెంటర్.
కార్పెంటరా? ఆహా!
మనం ఈ స్టెప్, ఈ స్టాండ్ అనేది కార్పెంటర్ రెడీ చేస్తాడు.
ఆ!
కార్పెంటర్ రెడీ చేసి
అంతకుముందు మీరు ఇట్లా పొలం పెట్టినారన్నా, అదైపోయిన తర్వాత ఊడదీసి మళ్ళీ ఇన్స్టెంట్గా మళ్ళీ కట్టినారా ఇది?
ఇదా పొలమా?
ఆ. హా, ఇది ఈ థ్రెడ్.
ఇది ఫస్ట్ ఉండింది, మధ్యలో తీసేసాను, మళ్ళీ వేశాను.
ఆహా! అంటే ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు వేసుకోవాలా?
మధ్యలో లేదు లేదు, ఒకసారి వేస్తే అది అట్లే ఉంటుంది.
ఆ!
పొలమైనా అంతే, ఇదైనా అంతే.
ఆ!
పంటలు మేపుకుంటే మళ్ళీ దీనిపైన ఉండేది తీసేసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి బ్లీచింగ్తో.
ఆహా! ఆహా! ఓకే. ఓకే.
పొలమైన ఒకసారి నాటితే గడ్డి రాకుండా ఉంటే మినిమం లేదంటే 10 సంవత్సరాలు ఉంటుంది.
ఆ! 10 సంవత్సరాలు ఉంటుంది.
గడ్డి రాకుండా చూసుకోవాలి.
అయితే మనమే పోయి అమ్మాల్సి వస్తుంది ఈ పురుగుల్ని, ఇదంతా అయిపోయిన ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత.
అంతే, మనమే పోయి తీసుకోవాల్సింది మార్కెట్కి.
ఎన్ని గ్రాములు వస్తుంది పట్టు?
పట్టు ఇది మన అవటన్న బట్టి ఉంటుంది.
ఆ. ఆహా!
2 గ్రాములు తక్కువ అంటే 2 గ్రాములు, 2 కాంచి 2.25, 2.5 గ్రాము, 1.75 అట్లా రావచ్చు.
ఆహా! ఆహా! ఆ, కూలోళ్ళని పెట్టి అప్పుడు మళ్ళీ పట్టు అదంతా తీసారు.
లాస్ట్లో మనము నేత్రికలు అనేటివి వేస్తాము.
ఆ.
అల్లిన తర్వాత అప్పుడు కూలర్లను పెట్టుకుంటాం.
ఆహా!
తక్కువ సైజ్ అంటే ఇది మినీ షెడ్.
ఆ.
ఇది షెడ్ సైజ్ వచ్చి 20 అడుగులు వెడల్పు, 30 అడుగులు పొడవు.
ఆ.
ఇందులో పంట మేపేది ఇద్దరు మనుషులే మేపుకో సరిపోతారు.
ఆహా!
మినిమం అంటే 20 రోజుల్లో ఓ 10-15 రోజులు ఒకరే మేపచ్చు. తర్వాత లాస్ట్ ఒక వారం ఎక్స్ట్రా మనిషి ఉండాలి.
ఆహా!
పెద్ద షెడ్ అయితే ముగ్గురు మనుషులు లేదంటే నలుగురు మనుషులు కావాలి. పెద్ద షెడ్ అనేది 50కి 20.
ఆహా! ఆ. ఏదో సిమెంటు ఏదో అన్నారు కదనా, అది కూడా వేస్తారా?
వేరే అవి ఏం తినవు, జిల్లడాకు తింటుంది, జిల్లడాకు తింటే చచ్చిపోతాయి.
ఆ. ఆహా!
ఇంకా వేరే ఏం తినవు అసలు.
ఆహా! ఇది మాత్రమే తింటాయి.
ఓన్లీ మల్బరీ ఆకే.
ఆహా! దీనివల్ల లాభమే ఉంటుందన్నా మీకు?
అంటే రేటును బట్టి ఉంటుంది. మరి రేటు 600, 700 అట్లా మార్కెట్లో పోతే మంచి ఆదాయమే.
ఆ.
ఒక ఎకరాకు వచ్చి మినిమం 2 లక్షల వరకు ఉండొచ్చు.
ఆహా.
పంట బాగా తీసుకోవాలి అయితే.
ఆ. ఓపిక ఉండాలంటావు. అది చూసుకుంటాండాలా. ఎన్నిసార్లు వేస్తారన్నా ఇట్లా ఇది మేత?
వాతావరణం. మేత 3 సార్లు రోజుకు.
ఆహా. రోజుకు 3 సార్లు వేయాల. కోసుకురావడము, వేయడం.
లేదు, 2 సార్లు కూడా వేసుకోవచ్చు, 3 సార్లు అట్లా మన అవకాశాన్ని బట్టి.
ఉమ్. ఆహా. ఆహా. ఇవి ఇప్పుడు చిన్నగా ఉన్నాయి కదన్నా, ఇవి పెరిగిన తర్వాత చేంజ్ ఏమన్నా చేస్తారా వేరే దాంట్లోకి?
దీన్ని స్టెప్పులు మారుస్తాం ఇట్లా.
ఆహా.
ఈ మండలు కతుక్కుంటే పురుగులు ఇవి తీసి మనం ఎంత ఎక్కువ అయిపోతే మళ్ళీ మార్చుకుంటాను అలా, మళ్ళీ ఎక్కువ అయిపోతే మళ్ళీ మార్చుకుంటాను అలా.
ఆ. ఆ. ఆ.
రోజుకు ఒకసారి అట్లా, రోజు కానీ లేదంటే 2 రోజులకు ఒకసారి కానీ మార్చుకుంటాను అలా.
విన్నారు కదండి ఆ అన్న ఎంత వివరంగా చెప్పాడో. నాకైతే అంత ఈజీ కాదని అనిపించింది ఈ పట్టుపురుగుల్ని పెంచడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.